హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆ వివరాలు ఏందనేది వీడియో రూపంలో తెలుసుకుందాము. ఒక లేటెస్ట్ అప్డేట్ అందించారు. పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చేసింది, అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. మనకి ఇక్కడ చూసుకోవచ్చండి, ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు గుడ్ న్యూస్ కూడా అందించారనమాట. ఏందనేది మంత్రి క్లియర్గా ప్రకటన కూడా చేశారు. తెలంగాణలో కొన్ని ఏండ్లుగా కొత్త రేషన్ కార్డులు జారీకి సంబంధించి ప్రక్రియ నిలిచిపోయింది. దీంతో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రజలు 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో ఇటీవల రాష్ట్రంలో అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ సర్కారు కొత్త కార్డులు జారీ పైన దృష్టి సాధించింది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజావాణి కార్యక్రమం ఏర్పాటు చేసి దరఖాస్తులు కూడా స్వీకరించింది. అధికారులు అర్హుల ఎంపిక ప్రక్రియ కూడా స్టార్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఎంఆర్ఓలకు సంబంధించి కావచ్చు, గ్రామాల్లో విలేజ్ స్థాయిలో కూడా రివ్యూ అయితే జరుగుతుంది అనమాట. ఇంటింటికి వచ్చి నిజమైన లబ్ధిదారులు ఎవరు ఏందనేది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పటికే స్టార్ట్ అయింది. కొన్ని జిల్లాలో, కొన్ని జిల్లాలు ఇంకా పెండింగ్లు అయితే ఉన్నాయి. మొత్తానికి దీనిపైన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే నిన్న మీడియాలో భాగంగా కీలక ప్రకటన అయితే చేశారు. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని, దాంతోపాటు ఇక మూడేళ్లలో భాగంగా సొంత నియోజకవర్గం పాలేరులో ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తామని చెప్పారు. ఇక వచ్చే నుండి రైతు రుణమాఫీ, దాంతోపాటు మనకు చెప్పాల్సింది ఏంటంటే చెప్పారు, అసెంబ్లీలో ఇచ్చినటువంటి హామీలు ఆ పెన్షన్లు అయితే అందిస్తామని కూడా తెలియజేశారనమాట. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ప్రభుత్వం ఇప్పటికే ముందడుగైతే వేసింది రైతు రుణమాఫీకి సంబంధించి. దీంతో పాటు కొన్ని కదలికలు కూడా వస్తున్నాయి గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఇంకెవరికైతే పడలేదో వారికి. దాంతోపాటు 6 గ్యారెంట్ల పైన ఫోకస్ పెట్టారు. మళ్ళీ కూడా ఇప్పుడు తెలంగాణలో ఆర్టీసీ బస్ ఏదైతే ఉందో అందులో జన్మించిన బిడ్డకు మొన్న రీసెంట్గా ఒక సంఘటన జరిగింది. అప్పుడు ఆ బిడ్డకు పూర్తి స్థాయిలో life time free bus pass అయితే అందించారు. అది గతంలో ఉన్న కండిషన్ల ప్రకారం కొత్తగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక దాంతోపాటు తెలంగాణలో ఆసరా పెన్షన్లు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు పాత పెన్షన్లు ఏదైతే ఉన్నాయో వాటి పెంచిన పెన్షన్లు అయితే మార్చాలి అయితే ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకు ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రంలో చూసుకున్నట్లయితే సాధారణ పెన్షన్లు దాంతోపాటు 3 నెలల పెన్షన్లు కలిపి 4000 ప్లస్ అవి 3000 7000 రూపాయలు. ఇప్పుడు దాంతోపాటు ఈ 3 నెలల పెన్షన్ వికలాంగులకు ఇచ్చి 6000 9000. ఇప్పుడు పెన్షన్లు అయితే పెంచడానికి సిద్ధమవుతున్నారు. జూలై 1 తారీఖు నుంచి దాదాపు ఈ ఫండ్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు, అక్కడైతే ఇవ్వబోతున్నారు. ఈ తరుణంలోనే ఇటు తెలంగాణ స్టేట్ పైన కూడా కొత్త పెన్షన్లు ఆసరా పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఏందనేది అడిగినప్పుడు సమాధానం అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి పాత నెల ఏదే రకంగా అంటే ఈ నెల పెన్షన్ వచ్చే నెల ఇస్తారు కాబట్టి మనకు పోయిన నెల పెన్షన్ ఈ నెలలో అయితే ఇచ్చారనమాట.
సో దీనికి సంబంధించి ఎంత ఇచ్చారు ఏంటంటే 2016 రూపాయలు. దాంతోపాటు సాధారణ పెన్షన్లు మాత్రమే ఇచ్చారు. వికలాంగులకు 4016 రూపాయలు అయితే ఇచ్చారు. ఇంకా మీరు కనుక ఆసరా పెన్షన్లు తెచ్చుకోలేదా అయితే వెంటనే వెళ్ళి తెచ్చుకోండి. తెచ్చుకున్న వారే హ్యాపీ. తెచ్చుకున్న వారు మీ జిల్లా ఏంది, మీరు ఎంత తెచ్చుకున్నారు ఏందనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిగతా వారు వారు కూడా తెలుసుకుంటారు కాబట్టి. దాంతోపాటు ప్రభుత్వం నుంచి వితిన్ 15 రోజుల్లో ఆసరా పెన్షన్లు కూడా ఇస్తున్నారు. అది ఏ కేటగిరీకి ఏంటంటే ఆసరా పెన్షన్లు ఏదైతే ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఉంటాయి కదా, అవి చనిపోయిన వెంటనే భర్త చనిపోతే భార్యకు వితిన్ 15 రోజుల్లో ఇస్తున్నారు. మీరు కనుక పంచాయతీ కార్యదర్శి కావచ్చు, ఆ డాక్యుమెంట్లు సరైన విధానాలు అన్నీ కూడా ఇచ్చినట్లయితే వారు డైరెక్ట్ ఆన్లైన్ ఎంట్రీ చేసి ఎంపీడీఓ కార్యాలయం ఇవన్నీ కూడా మండల స్థాయిలో ఉన్నటువంటి అధికారులు మొత్తానికి వాటిని ట్రాన్స్ఫర్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు ఈ నెలలో చివరి వారికి వచ్చే నెల నుంచి కూడా మహాలక్ష్మి పథకాన్ని స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. దాంతోపాటు ఈ నెల 21 తారీఖున క్యాబినెట్ భేటీ అయితే ఉంది. రైతు రుణమాఫీ, 6 గ్యారెంట్లకు, అందులో ప్రధానంగా ఆసరా పెన్షన్లు కూడా ఉండబోతున్నాయి. వీటిపైన ఒక స్పష్టత నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. చూడాలి ప్రభుత్వం మరి కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే డాటా ఎంట్రీ పూర్తయింది. దాదాపు చాలా మంది ఎదురు చూస్తున్నారని చెప్తున్నారు. దీనికి రేషన్ కార్డు లింక్ పెట్టారు కాబట్టి ప్రభుత్వం నుంచి ఈ నెల 21 తారీఖు తర్వాత మనకు ఒక అప్డేట్ అయితే పూర్తి స్థాయిలో ఇచ్చే అవకాశం ఉంది. పెంచిన పెన్షన్లు ఇస్తారా లేదంటే పాత పెన్షన్లకు ఇంకా పెంచుతారా అనేది కూడా మనకు 2-3 రోజుల్లో తెలియబోతుంది. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో రూపంలో చెప్తానని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. Thanks for watching.